హలో అండి అందరికీ. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంట్లో డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. మార్నింగ్ 4 అవుతుంది టైము. మా బాబుకి ఇంజెక్షన్ వేసాము మేము, ఫీవర్ వచ్చేసిందని. చెల్లి అయితే ఇలా క్లీన్ చేస్తుంది. ఇలా ఈరోజు హాలిడే అని అమ్మకైతే ఫీవర్ వచ్చేస్తుంది. విలేజ్లో మనం పొద్దున్న లేవగానే ఎక్సర్సైజ్లు అయితే అయిపోతాయి. ఈ సిటీలో అయితే అసలు మనం అసలు అన్ని ఎక్సర్సైజ్లే చేస్తాం కదా, కానీ విలేజ్లో మా తాతయ్య అటు చూశారు కదా ఎద్దులు, మా డాడీ కూడా అలాగే చేస్తారండి. ఇప్పుడైతే నేను ఖమ్మం నుంచి తెచ్చాను ఇది. చిన్నప్పుడు అది పేరేమో తెలియదు కానీ నేను బాగా తినేదాన్ని కొబ్బరితో. టేస్ట్ అయితే సూపర్గా ఉండేది, ఎంత ఇష్టంగా తినేదాన్ని. ఇది ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పక కామెంట్ చేయండి. విలేజ్లో వచ్చాక నా ఫేస్ అయితే మొత్తం డ్యామేజ్ అయితే అయిపోయింది. మా చెల్లి అయితే అమ్మ కోసం అయితే రోటీ అయితే ప్రిపేర్ చేస్తుంది. మా అసలు బాబు ఆగట్లేదు, నేనే చేద్దామని అనుకున్నాను. మా చెల్లి అయితే 3 అవుతుంది టైము, ఎండ ఎలా కొడుతుందో చూశారు కదా. ఇలా ఇప్పుడైతే ఇలా రోటీ అయితే ప్రిపేర్ చేస్తుంది, జొన్న రొట్టెలు. మేమైతే ఇలా ఫ్రెష్ అప్ అయ్యి అయితే మా బాబు నేనైతే మా చెల్లి అయితే వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా రోజులైంది మా బాబుకి ఫీవర్ వచ్చేస్తుందని, ఇప్పుడైతే చాలా టైం వచ్చేసింది. ఇప్పుడు మా బాబుని మేమైతే తీసుకొని వెళ్ళాము. నాకైతే చాలా ఇష్టము గణేశుడు పండుగ వస్తే చాలా సంబరం చేద్దామని అనుకున్నాను, కానీ అంతలోనే జర్నీ అయితే చేయాల్సి వచ్చింది. విలేజ్లో కాబట్టి అంత అంటే టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. మా తాతయ్య కూడా వచ్చిండు మాతో పాటు. ఇక్కడైతే నేనైతే దేవుడిని మొక్కుకున్నాను, దండ అయితే వేసేసాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా బాబు అయితే ఇంజెక్షన్ అలాగే ఉంది చేతిలో, చాలా బాధగా అనిపిస్తుంది మా బాబుని చూస్తే. ఇక్కడ వచ్చాక నేచర్ అలవాటు అవ్వాలి కానీ పడలేక ఫీవర్ అయితే వచ్చేసింది. ఎవరికైనా సరే ఫీవర్ వస్తే తప్పకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోండి, బేబీస్కైనా ఎవరికైనా. రీసెంట్గా మా పిన్ని కొడుకు అయితే చనిపోయిండు ఫీవర్ వచ్చి, అందుకే చెప్తున్నానండి. చాలా వరకు అలాగే చనిపోతున్నారు, చిన్న పిల్లలకి ఫీవర్ వచ్చేస్తుంది. అందుకే హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండాలని కోరుకోండి. ఇక్కడైతే మా చెల్లి అయితే పానీపూరి చెయ్యక్క అని చెప్తే నేను తెచ్చిన పానీపూరీలు అయితే మా చెల్లి అయితే చేస్తుంది. పానీపూరి తెచ్చేసాను. మా డాడీ ఎప్పుడు తినలేదు, మా అమ్మ కూడా టేస్ట్ చేయలేదంట. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా సరే ఇష్టమైన ఫుడ్ అమ్మ వాళ్ళకి పెడితే ఆ హ్యాపీనెస్ వేరండి. ఇలా అయితే నైట్ అయితే ఇలా అయింది. మీకైతే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.